బీబీ నైన్ తెలుగు మీడియా యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి తెలంగాణ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీ యూనియన్ సిఐటి అనుబంధం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా జిల్లా కలెక్టర్ల ముందు ధర్నాలు పిలుపు జరిగింది అందులో భాగంగా ఈరోజు సిరిసిల్ల మున్సిపల్ కమిషనర్ గారికి వినట్ పత్రం ఇవ్వడం జరిగింది మరి రేపు సిరిసిల్లా భీముల మున్సిపల్ జిల్లాలోని రెండు మున్సిపల్ లో మున్సిపల్ కార్మికులందరూ కలెక్టరేట్ కార్యాలయం ముందుకు వచ్చి ధర్నా చేయాలని ఈ యొక్క ధర్నాలో అందరూ పాల్గొనాలని మరి మన కార్మి మున్సిపల్ కార్మికుల సమస్యలైనటువంటి ప్రధానంగా కనీసవేత్త ఇరవై ఆరు వేల రూపాయలు కావాలని కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని తదితర డిమాండ్ల పైన మరి ఇదే విధంగా రేపు కలెక్టరేట్ల ముందు ధర్నా అయిన తర్వాత మరి అక్టోబర్ ఎనిమిది తారీఖు నాడు చెలో హైదరాబాద్ సిడీఎంఏ కార్యాలయం ముందు ధర్నాకు కూడా పిలుపులు ఇవ్వడం జరిగింది మరి రెండు పిలుపులు కార్మిక సిరిసిల్లా భీమవాడ మున్సిపల్ కార్మికులు పిలుపులు అందరూ అందరూ విజయవంతం చేయాలని యూనియన్ పక్షాన కోరడం జరుగుతుంది మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేసి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అందించాలని అదేవిధంగా ప్రమాద బీమా సౌకర్యం హెల్త్ ఇన్సూరెన్స్ తదితర డిమాండ్లపైన సిఐటి మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ సీనియర్ సిఐటి రాష్ట్ర కమిటీ పిలికి మేరకు ఈరోజు సిరిసిల్లా మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ గారికి వినతి పత్రాన్ని అందించడం జరిగింది అదేవిధంగా రేపు మున్సిపల్ కార్మికుల సమస్యల పైన జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమానికి సంబంధించి కూడా చేపట్టడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమంలో తిరుసిల్లా వేమగౌడలో మున్సిపల్లో పనిచేసిన కార్మికులందరికీ పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మరి ఈ రోజు మున్సిపల్ కమిషనర్ గారికి మన సమస్యల పైన వినతి పత్రాన్ని అందించాం మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే ప్రభుత్వానికి నివేదించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా సిరిసిల్లా మున్సిపల్కి సంబంధించినటువంటి స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో పిఎఫ్ పెండింగ్ సమస్యలు ఈఎస్ఐ సమస్య అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు రక్షణ మౌలిక సదుపాయాల కల్పన కూడా ఇటు కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది పరిష్కరిస్తామని చెప్పారు వెంటనే పరిష్కరించాలనే సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము రేపు కలెక్టర్ గారి దృష్టికి కూడా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్మికుల సమస్యలను కూడా తీసుకెళ్లడం జరుగుతూ ఉంది అయినా ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరించకుంటే గనుక సెలో హైదరాబాద్ అక్టోబర్ ఎనిమిది చేపట్టబోతా ఉన్నాం కాబట్టి అంతలోపే ప్రభుత్వం స్పందించి వెంటనే మున్సిపల్ కార్మికులకు సంబంధించి అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్న మూడులో పనిచేస్తున్న వీరికి పర్మిట్ చేసి కనీస వేతనం అమలు చేయాలి అదేవిధంగా ఈ ప్రజల ప్రాణాల కోసం పనిచేస్తున్న వీరి ప్రాణాలకు సంబంధించి చనిపోతే కూడా ఎలాంటి నష్టపరిహారం లేదు ప్రమాద బీమా సౌకర్యం లేదు కాబట్టి ఆ ప్రమాద బీమా సౌకర్యం అందించాలి అదేవిధంగా విపరీతంగా పని భారం ముక్కున్నటువంటి పరిస్థితి ఉంది మరి కరోనా సందర్భంగా వారి ప్రాణాలకు తెగించి పనిచేసిన కార్మికుల పట్ల ఈ ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వేరుస్తూ ఉన్నాయి వారితో పైన ఉన్నటువంటి శ్రద్ద వారి సమస్యల పరిష్కారం పైన ఉండడం లేదు ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు వెంటనే సమీక్ష జరిపి స్థానికంగా ఉన్నటువంటి సమస్యల పైన పరిష్కరించాలని విధంగా చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి పంపి పంపించి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా మున్సిపల్ వర్కర్స్ సిఐడి పక్షాన డిమాండ్ చేయడం జరుగుతావు ఉంది